మీ ఇంట్లో కూడా ఇలాంటి పాతకాలం VHS క్యాసెట్లు కానీ ఈ చిన్ని సోనీ HI8 DV cassette లాంటివి ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటిలో 20-30 ఏళ్ల క్రితం మన ఇళ్లలో జరిగిన ఏ పెళ్ళో పేరంటం వీడియో ఉండే ఉంటది. మా ఇంట్లో అయితే 2 క్యాసెట్లు దొరికాయి. వాటిలో ఉన్న అనలాగ్ వీడియోని డిజిటలైజ్ చేసి టీవీలో చూసి ఎంజాయ్ చేద్దామని మా vizagలో కేకే స్టూడియోలో ఇచ్చా. ముందే చెప్తున్నాను, ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు. నేను ఆల్రెడీ అమౌంట్ పే చేశాను, వాళ్ళ సర్వీసెస్ చూశాను. నాకు నచ్చి మీకు ఎవరికైనా అవసరం ఉంటుందేమోనని మీకు చెప్తున్నాను.
నమ్మకమే జీవితం.
ఈ రోజుల్లో ఇలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్న షాప్స్ అయితే చాలా తక్కువే ఉన్నాయి. ఇలా వర్కింగ్ కండిషన్లో ఉన్న పాత VCRలు, VHS ప్లేయర్లు నా చిన్ననాటి క్యామ్ కార్డర్లో చూడడం అయితే చాలా అరుదే. మరి ఈ సార్ వీటిని ఎలా సంపాదించారో ఏంటో.
నాకు క్లారిటీ కావాలి. I want clarity.
క్యాసెట్స్లో ఉన్న అనలాగ్ వీడియోని క్యాప్చర్ చేసి కన్వర్ట్ చేసి ఒక కాపీని పెన్ డ్రైవ్లో, ఇంకో కాపీని DVDలో బ్యాకప్ కింద నాకు ఇచ్చారు. అప్పట్లో పెళ్లిల్లో ఊరేగింపులు, వాటి ముందు డ్యాన్సులు, మనందరికీ ఇష్టమైన బంతి భోజనాలు చూసి మళ్ళీ ఆ రోజులు వస్తే బాగుండు అనిపించింది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నాకైతే వీళ్ళ సర్వీస్ నచ్చి ఎవరికైనా అవసరం ఉంటుందేమోనని షేర్ చేస్తున్నా. మీకు ఇలాంటి సర్వీసెస్ అవసరమైతే సార్ ఫోన్ నెంబరు, అడ్రస్ ఇక్కడ పెడుతున్నాను చూడండి. మీది వేరే ఊరైనా క్యాసెట్లు కొరియర్ చేసినా పర్లేదంట.
మీరు సూపరు.